బాధితురాలిని రైల్వే పోలీస్ ఎస్పీ చందన దీప్తి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆదివారం సాయంత్రం 26 ఏళ్లు వయసున్న ఓ యువతి ఎంఎంటీఎస్ ట్రైన్లో సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్లిందని, లేడీస్ కంపార్ట్మెంట్లో ఉన్న తనతో పాటు మరో ఇద్దరు మహిళలు ఉన్నారని ఆల్వాల్ స్టేషన్ ప్రాంతంలో వారు దిగిపోయినట్టు తెలిపారు. అదే కంపార్ట్మెంట్లో ఉన్న మరో వ్యక్తి బాధిత యువతి వద్దకు అనుచితంగా ప్రవర్తించినట్లు యువతి చెప్పినట్టు తెలిపారు. భయంతో ట్రైన్లో నుంచి దూకేసినట్టు తెలిపిందని ఎస్పీ అన్నారు. దూకేసిన తర్వాత స్పృహ కోల్పోయానని, ఆసుపత్రికి వచ్చాక స్పృహలోకి వచ్చినట్లు చెప్పిందని తెలిపారు. బాధితురాలు నిందితుని గుర్తుపట్టలేనని చెబుతోందని, కానీ అతడు ట్రైన్ ఎక్కిన ప్రాంతం గుర్తుందని చెప్పినట్లు తెలిపారు. దీని ప్రకారంగా విచారణ ముమ్మరం చేశామని చెప్పారు. ప్రస్తుతం యువతి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిందని చెప్పారు. 4 ప్రత్యేక దళాలు ఏర్పాటు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నట్లు ఆమె తెలిపారు.
This girl was left alone along with a man who was in the ladies compartment. She doesn't remember or not, she doesn't know, she didn't notice when he came there, but he caught her stomach very tightly, and then he started talking to her in a offensive way. And she said, "Okay, please leave me, I will come with you" అని గ్రిప్ వదిలించుకోవడానికి చెప్పింది. అప్పుడు అతను లూజ్ చేసిన తర్వాత she thought this fellow will rape her and she was totally frightened. And ఆ అమ్మాయి వర్షన్ ప్రకారము తను ఆ భయం వల్ల ఇలా నన్ను రేప్ చేస్తాడు, అప్పుడు సొసైటీలో నేను చాలా అవమానం పొందుతాను అని చెప్పేసి ఫీల్ అయ్యి ఆ మూమెంట్లో, ఆ టైంలో అమ్మాయి 100 కాల్ కూడా చేసిందని చెప్తుంది. దో.